ఈ వీడియో చూసే ప్రతి ఒక్క రైతులకి నేను చెప్పేది ఏంటంటే, నేను గత ఇరవై రోజుల క్రితం మందులు చాలా రకాల మందులు కొట్టాను. కానీ నల్లి కానీ తామర పురుగు కానీ ఏదైనా కానీ ఒక్కటి కూడా వదలలేదు. నా తోట వదిలిపెట్టుకునే స్థితికి వచ్చేసింది. నేను తర్వాత మా ఫ్రెండు చెప్పిన మేరకు దాచిపల్లిలో మందులు తీసుకొచ్చాను. ఆ మందులు ఏంటి అంటే వట్టిశీలం బవేరియా బ్యాక్ బవేరియా వట్టిశీలం బవేరియా బ్యాక్టీరియా అని చెప్పేసి ఈ మూడు మందులు కొట్టాను నేను. ఈ మూడు మందులు అయితే కొట్టాను, నాలుగు ట్రిప్పులు కొట్టాను. ఈ మూడు మందులు నాలుగు ట్రిప్పుల తర్వాత నా తోట అయితే ఇలా వచ్చేసింది. అంతకుముందు ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ కూడా ఈ తోట వదిలేయమని చెప్పేసి చెప్పారు. బాగలేదు ఈ తోట, నీవు పెట్టుబడి కూడా దండగా వేస్ట్ రాదని చెప్పారు నాతోటి. కానీ నేను ఈ మందులు నాలుగు సార్లు కొట్టడం వల్ల నా తోట ఈ విధంగా వచ్చింది. ఫ్లవరింగ్ అనేది కానీ ప్రతి ఒక్క రైతు ఈ మందులు కొట్టడం వల్ల పెట్టుబడి తగ్గుద్ది, పైపెచ్చు మన పైరు కూడా నాణ్యతగా ఉంటుంది, కెమికల్ లేకుండా మంచిగా పనిచేస్తాయి ఈ మందులు. ఇవి మీకు సజెషన్ చేయాలంటే, ఇంతకుముందు నా తోట వచ్చేసి మోగాటి ఎత్తుకాడికి ఎక్కువ లేదు, పైపెచ్చు మొత్తం కూడా రోజు రోజుకు ముడచకపోయి నానా ఇబ్బందిగా ఉంది. ఇప్పుడైతే నా చేను అయితే ఇదిగో ఈ విధంగా ఉంది తోట. ఫ్లవరింగ్ కానీ కొమ్మ కానీ బాగా వచ్చేసింది, నడుములు ఎత్తు పెరిగింది తోట. ప్రతి ఒక్కరికి మేము చెప్పేది ఏంటంటే, ప్రతి ఒక్క రైతు ఈ ఏవైతే ఇంగ్లీష్ మందులు ఉన్నాయో ఆ మందులు కొట్టే కాడికి ఈ మందులు కొట్టడం వల్ల చాలా పెట్టుబడి తగ్గుద్ది, మన పైరు నాణ్యతగా ఉంటుంది. ఇవాళ ఉన్న సిచ్యువేషన్లో ఈ ఒత్తిడిని ఈ మందులు చాలా మెరుగ్గా పనిచేసాయి. ఈ మందులు ఈ మందులు కొట్టడం వల్ల ప్రతి ఒక్కరికి కూడా చాలా మెరుగ్గా పనిచేస్తాయి, పెట్టుబడి తగ్గుద్ది, నెంబర్ వన్గా పనిచేస్తాయండి ఈ మందులు. ఎవరైనా ఈ వీడియో చూసేవాళ్ళు ప్రతి ఒక్కరు ఈ మందులు వాడి చూడండి. వేరే మందులు ఏ మందులు కూడా కొట్టకూడదు. ఈ మందులు కొట్టిన తర్వాత నేను నాలుగు స్ప్రేలు చేసా. నాలుగు స్ప్రేలలో నా తోట ఇదిగో చూడండి లొకేషన్ ఎలా ఉందో. మా లొకేషన్ నెంబర్ వన్ ఉంది చూడండి. ఫ్లవరింగ్ కానీ కొమ్మ కానీ మెత్తదనం కానీ. మీరు నేను ఈ వీడియో ఎక్కడి నుంచి తీస్తున్నానంటే, మాది గురజాల, మాది గురజాల గుర గురజాల నియోజకవర్గం గురజాల మాది ఊరు కూడా గురజాలలోనే. నా ఫోన్ నెంబర్ వచ్చేసి ఎనభై ఒకటి డెబ్బై తొమ్మిది ఎనభై ఒకటి ఎనభై ఆరు అరవై ఒకటి. మీకు ఏదన్నా డౌట్ కనుక ఉంటే ఇది ఉత్తదా నిజం అనుకోవడానికి నాకు ఫోన్ చేయండి. నేను నా చేను వీడియో కాల్ చేసి అని చూపిస్తాను మీకు. అది నేనైతే నాలుగు సార్లు కొట్టే ఇరవై రోజులలో నా తోట కనీసం మూర పెరిగింది, పైపెచ్చి మెత్తంగా ఫ్లవరింగ్ కానీ కాపు కానీ బాగా వచ్చేసింది. నేను అసలు వదిలిపెడదాం అనుకున్న తోట ఇవాళ లైన్లోకి వచ్చేసింది. మాదైతే గురజాలండి. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కళ్ళు ఈ మందులు వాడండి, పెట్టుబడి తగ్గించుకోండి, నెంబర్ వన్గా మీకు పైరు కానీ బాగుంటుంది.